కార్యక్రమానికి జనగామ జిల్లా నలుమూలల నుండి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సమావేశ సభాధ్యక్షులు, స్థానిక అధ్యక్షులు సంచారపు బుచ్చిరెడ్డి గారికి, పెద్దలు పిసిసి సభ్యులు సంచారపు శ్రీనివాసరెడ్డి గారికి కూడా. ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా రాజకీయాల్ని మనం కనిపెట్టేదైతే మొన్నటి ఎన్నికలలో రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగ ప్రతిమని చేతబట్టి పాదయాత్ర చేసి ప్రతి ఎన్నికల సమయంలో ఈ గత పది సంవత్సరాలలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా పరోక్షంగా భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నది, భారత రాజ్యాంగ నిర్మూలన కొరకే పనిచేస్తున్నది అనే విషయాన్ని దేశ ప్రజలకు తెలియజేస్తట్టు భారత రాజ్యాంగ ప్రతిమను చేతబట్టుకొని తిరుగుతున్న క్రమంలో ప్రమాదం అంచున ఉన్నది, దేశం కాంగ్రెస్ చేతులకు వెళ్ళిపోతుంది కానీ కనిపెట్టిన ప్రధాని మోడీ గారు ప్రతి ఎన్నికల ప్రసంగంలో మీరు వినండి, చూడండి పాత క్లిప్లను, నేను భారత రాజ్యాంగానికి కవచంలాగా ఉంటాను, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు భారత రాజ్యాంగానికి ఎలాంటి ముప్పు వాటిల్లదని వారు ప్రమాణం చేసి అతి కొద్ది ఓట్లతోటి ప్రధానమంత్రి అయిండు. అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, బీహార్ ప్రభుత్వం మరి సహకరించకపోతే మొన్నటి ఎన్నికలలో వాళ్ళ పరిస్థితి ఏందో మరి బీజేపీ పార్టీ మరి ఆ కేంద్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ఒకసారి గుర్తెరగాలి. ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంటు సాక్షిగా కాంగ్రెస్ పార్లమెంటు సభ్యులు రాజ్యాంగ ప్రతిమను చేతిలో పట్టుకుంటే చూసి ఓర్వలేక రాజ్యాంగాన్ని నిర్మూలించాలనే కుట్రతోటి ఇప్పటికే ఎన్నో తూట్లు పొడిచి మీ ఇష్టం ఉన్న రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాలను అవలంబించాలని హుకుం జారీ చేసి రాష్ట్రాలను ఇబ్బంది పెడుతున్న మాట నిజం కాదా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే అమిత్ షా గారు పది సంవత్సరాలు ఏకంగా హోం హోంశాఖ మాత్యులుగుండి నిండు సభలో నిండు సభలో భారత రాజ్యాంగ పితామహుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, మనకు రాజ్యాంగ పితామహుడు, మరి వారిని ఈ దేశ ప్రజల తలరాతకు సమానమైన రాజ్యాంగాన్ని అందించిన వ్యక్తిని పట్టుకొని అంబేద్కర్ అనడం మీకు ఒక ఫ్యాషనా, ఫ్యాషన్ అయిపోయిందా? జై శ్రీరామ్ అనండి, దేవుడన్నా మీకు ఇంకేమైనా చేస్తాడు అనే విధంగా అంబేద్కర్ను కించపరుస్తూ, అంటే వాళ్ళ లోపల ఎంత విషపూరితమైన మరి నైజం అంబేద్కర్ ఇజం మీద, అంబేద్కర్ మీద, రాజ్యాంగం మీద ఉన్నదో అర్థమవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కక్షపూరితమైన వ్యాఖ్యలు చేయడం జరిగిందని ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం. పార్లమెంటులో హోంశాఖ మాత్యులు మాట్లాడిన మాటలు ఒక అంబేద్కర్ అంబేద్కర్ గారిని అన్నట్టు కాదు.
ఈ భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల బహుజనులను ఆవేదనకు గురి చేయడం, మనోవేదనకు గురి చేయడం, కించపరచడంగా భావిస్తున్నాం అని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఎంత కక్షపూరిత మాటలో వాళ్ళతో తెలిసిపోతుంది. ఇప్పటికే మీరు కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలను మరి ఆ చట్టాలను పలచన చేయడం, మరి దళితుల మీద దాడులు చేయించడం, రైతులపై నల్ల చట్టాలు తేవడం, పాస్టర్లపై క్రైస్తవ సంఘాలపై దాడులు చేసి మత ప్రచారం అని ఒక ముసుగును తొలగించడం, ఇప్పటికే ఎన్నో రకాల అరాచాలకు దారితీసి మీరు యొక్క మా అందరికీ భగవద్గీత, బైబిల్ మరి ఖురాన్తో సమానమైన రాజ్యాంగాన్ని మేము దాన్ని ఆరాధ్యంగా చూస్తుంటే మీకు దాన్ని పాటించడం మీకు ఇష్టం లేదు. ఒక దళితుడు రాసిన రాజ్యాంగాన్ని మేము పాటించాలి అని మీ మనసులుందేమో మాకు అర్థమైతలేదు. మీ ఆలోచన అంతా మనుధర్మ మనుధర్మశాస్త్రం వైపే వెళ్తుంది తప్ప ముప్ప నూట ముప్పై కోట్ల మరి బహుజనుల ఆలోచన మేరకు మీరు పనిచేసినట్టు ఎక్కడ కనబడతలేదు. కాబట్టి మేము మీరు మాట్లాడిన పార్లమెంటు సాక్షిగా మాట్లాడిన మాటలను మేము సిగ్గుసేటుగా భావిస్తున్నాం. సిగ్గుపడాల్సి వస్తుంది మీరు ఆ స్థానంలో ఉండి మాట్లాడడం. ఈరోజు చూస్తున్నాం ఆర్థికంగా ఆర్థికంగా ఎదిగిన దేశాల సరసన్న భారతదేశాన్ని కూర్చుండబెడుతున్నా అని మోడీ గారు ఇరవై నాలుగు గంటలు అన్ని ప్రపంచ దేశాలు తిరిగి వస్తుండు. ఎవరయ్యా ఎవరు ఈ నూట నలభై కోట్ల జనాభాలో ఆర్థికంగా ఎదిగింది ఎవరు? ఎవరు ఎదగలే. నీ మిత్రులే ఎదిగిండ్రు. ఆదాని ఎదిగి ఎదిగిండు, అంబానీ ఎదిగిండు. వాళ్ళ మీద ఎలాంటి ఈడీ దాడులు ఉండయి, విచారణ ఉండదు. ఎవరైనా మామూలు కాంగ్రెస్ ఇంకే ఇతర బీజేపీ వ్యతిరేక పార్టీలలో ఉంటే వాళ్ళ మీద అన్ని రకాల దాడులు జరుగుతాయి. వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎంత అక్రమ సంపాదకు పూనుకున్నా వారు పార్టీ మారి కండువ కాషాయం వేసుకున్నారంటే అన్ని మాయమైపోతాయి. ఇదంతా భారతదేశ ప్రజలు గమనిస్తుండ్రు. తస్మాత్ జాగ్రత్త బీజేపీ నాయకులారా, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉన్న మరి మంత్రులారా జాగ్రత్త. రాహుల్ గాంధీ నాయకత్వంలో అతి త్వరలోనే బీజేపీ ఇతర పార్టీలతోటి అన్ని పార్టీలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అమిత్ షాను బర్తరఫ్ చేసేదాకా ఈ పోరాటం ఆగదు. కాంగ్రెస్ పార్టీ ముందు నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగానే ఏఐసిసి పిసిసి ఆదేశాల మేరకు రేపు జనగాం అంబేద్కర్ ర్యాలీ, అంబేద్కర్ స్టాచ్యూ నుండి జనగాం జిల్లా కలెక్టర్ వరకు ర్యాలీ కొనసాగుతుంది. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో పెద్దలు కడియం శ్రీహరి గారు, పెద్దలు యశస్విని రెడ్డి గారు, వీలైతే మా ఎంపీ కావ్య గారు, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా హాజరవుతున్నారు. ఇట్టి కార్యక్రమానికి బీజేపీ ఇతర పార్టీలు కానీ ఇంకెవరన్నా కానీ రాజ్యాంగాన్ని ప్రేమించే వాళ్ళు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలను పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా.
రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా గారు రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగం గురించి రాసిన మన అంబేద్కర్ గారి గొప్ప వ్యక్తి అయిన అంబేద్కర్ గారిని నిరసన కార్యక్రమం గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పిసిసి సభ్యులు చెంచారపు శ్రీనివాస్ రెడ్డి గారికి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాంబాబు గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షులు, వివిధ మండలాధ్యక్షులు, ఫ్లోర్ లీడరు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అమిత్ షా గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో దానికి నిరసనగా పెద్ద ఎత్తున రేపు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న మండలాలు, మూడు నియోజకవర్గాలున్న నాయకులందరితో కలిసి స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులు పాల్పంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అమిత్ షా అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి గాను బీజేపీ పార్టీకి కానీ ప్రధానమంత్రికి కానీ చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్లీ వారిని బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా బీజేపీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను కాంగ్రెస్ పార్టీ మొదట మొదటగా నిరసన కార్యక్రమాలు చేపట్టిన తర్వాత ప్రతిపక్ష పార్టీలు కూడా అన్నీ కలిసి వచ్చి వారిపైన విమర్శలు చేయడం సరైందే. కానీ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి వరకు కూడా అమిత్ షా పైన ఒక్క నిరసన కార్యక్రమం కూడా చేయలేదు. దీనికి ఇది చాలా విడ్డూరం అని చెప్పేసి ఈ సందర్భం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ఏదేమైనా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసు తెలియడం జరుగుతుంది. కావున కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.